Thadhasthu Devathalu వీరినే అశ్విని కుమారులు, దేవతా వైద్యులు అని అంటారు. తదా అంటే ఆ విధంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. Ashwini Devathalu కవలలు. వీరు సూర్యునికి, సంజ్ఞకి అశ్వరూపంలో ఉండగా సంభోగించుట మూలంగా జన్మించారు. పురాణాల ప్రకారం మహాభారతంలో పాండురాజు పత్ని మాద్రికి మంత్ర ప్రభావంతో అశ్విని దేవతల వలన నకులుడు, సహదేవుడు జన్మించారు. అంతేకాదు, వీరు ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుంచి అభ్యసించి ఇంద్రునికి నేర్పించారు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేల్కొల్పుతుంది. ఆ తరువాత వారు తమ సోదరి ఉషాను ముందు కూర్చోబెట్టుకుని రథాన్ని అధిరోహించి తూర్పు దిక్కు నుండి పడమటకు ప్రయాణిస్తారని పురాణాల వర్ణన. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం. వీరు చాలా వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేదమంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞయాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అశ్విని కుమారులు కుడి చేయి అభయముద్రతో, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి ప్రక్కన మృత సంజీవిని, విశల్యకరణి లాంటి ఔషధీలతలు, ఎడమవైపు అమృత కలశాన్ని పట్టుకుని ఉంటారని పురాణాల వర్ణన. ఈ దేవతలు ప్రతిరోజు ప్రత్యేకమైన సమయంలో భూలోకం అంతా సంచరిస్తూ ఉంటారు. Thadhasthu Devathalu సంధ్యా సమయంలో అంటే సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిది వరకు తిరుగుతూ ఉంటారని పురాణాలు కూడా చెబుతున్నాయి. ఆ సమయంలో ఏ కోరిక కోరినా జరుగుతుంది. ఓం శ్రీం అశ్వినే నమః అని జపించి మనసులో ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.